ఈ సంవత్సరం ఆడి కృత్తిక ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి చాలామందికి సందేహం ఏర్పడింది. ఒకటి వచ్చేసి జూలై 20వ తారీఖు, ఆగస్టు 16వ తారీఖు అని చెప్పేసి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ ఆడి కృత్తిక తమిళులు ఎక్కువగా ఆచరించేటటువంటి పర్వదినంగా చెప్తారు. అట్లాగే ఆడి కృత్తిక అంటారు, అలాగే దీనిని ఆది కృత్తిక అంటారు. అంటే ఆషాఢ మాసంలో రవి భగవానుడు కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత దక్షిణాయనము ప్రారంభమైన తర్వాత కృతికా నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆడి కృత్తికగా విశేషముగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయడం, కావడి ఎత్తుకోవడం, పాలాభిషేకములు చేయడము, ఇంకా కూడా సుబ్రహ్మణ్య స్వామి విశేషంగా కూడా మనము పూజాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం. ఇటువంటివి చేయడం వల్ల చక్కటి సంతానానికి ఉన్నటువంటి దోషాలు ఏమైనా, పిల్లల మాట వినకపోవడం ఇటువంటివి ఏమన్నా ఉంటే, లేదు సంతానం కలగట్లేదన్నా సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళందరికీ కూడా చక్కటి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చిపెట్టేటటువంటిదే ఈ యొక్క ఆడి కృత్తికా పర్వదినము. జూలై 20 అంటే రేపు కృత్తికా నక్షత్రం ఉన్నది, కాకపోతే ఆగస్టు 16 మాత్రమే ఆడి కృత్తికా పర్వదినాన్ని ఆచరించాలి. కొంతమంది రేపు ఆచరిస్తూ ఉన్నారు, ఎందుకంటే రేపు కూడా కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి. కానీ పూర్వము కన్నా పరము అంటే ఒక మాసంలో ఒక్కసారి మాత్రమే కృతికా నక్షత్రం వస్తుంది. కానీ ఈసారి 2 సార్లు వచ్చింది కాబట్టి 2 సార్లు చేసుకునే వాళ్ళు ఉన్నారు. శాస్త్రాల్లో మాత్రము పరము అంటే ఆగస్టు 16వ తారీఖు మాత్రమే ఆడి కృత్తికా పర్వదినాన్ని నిర్వహించాలి అని చెప్పేసి మనకు చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.